కానీరా.
ఉందా?
వస్తుంది. అది కాదురా లడ్డు, మా చెల్లెకు మనం తప్ప ఎవరున్నారా మనం తప్ప అంట నేను. ఆపేసి సీరియస్ అటు నువ్వు.
అటెందుకు చెప్తా నేను?
అటు ఇటు చూస్తే మరి నన్నే చూస్తే ఎట్లా చెప్తా డైలాగ్ ఫస్టే. మా చెల్లెకు మనం తప్ప ఎవరున్నారా?
అది టబ్బు సౌండ్ వస్తుంది అది.
అంత దూరం రాదులే, నువ్వు అంత దూరం లాంగ్ వచ్చేదాకా ఉంచాను నేను వీడియో అది.
టుక్క నచ్చిందా?
పో.
ఇప్పుడు బుత్త అంత ఉండే మేము ఎత్తుకొచ్చుకున్నప్పుడు.
2 ఏండ్లు ఉండే. పందికి పంది అయిండు ఇప్పుడు. నీ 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 దా నీకు షో కాడికి అయిండాడు.
అంతా వీడియో తీస్తానవా?
పక్కపడ్డాడే కొంచెం.
బక్క పడ్డాడు.
బక్క పడ్డాడు.
లూజ్ అయింది అది బాడీ.
ఇక్కడ నువ్వు సప్ప సప్ప వెనక ముందు
మొత్తం ఆయిల్ ఫుడ్.
ఏవి?
తిప్పకు, ఏయ్ వెనక ముందు తిప్పకు కెమెరా.
అయిపోలే, ఆగు.
అయిపోయింది. ఇప్పుడు ఎవరు చెప్పాలి డైలాగు?
నేనే, నాదే డైలాగు.
నువ్వు ఇట్రా ఆంటీ.
నువ్వు అమ్మ ఇంటికి పోయి.
ఆ?
ఎందుకు ఉన్నా నేను
అవి బోల్దామిన ఎండుతాయి.
నీకేందంట నొప్పి?
ఫ్యాన్ కొంచెం ఫ్యాన్ రెండు మీద పెట్టు.
ఆమె ఉంటే ఇంకా అలసిపోయిన పిల్లగాడు ఆడ రెండు వీడియోలు కూడా తీయాలి కంప్లీట్ కానీ.
ఇద్దరు వస్తున్నారా?
ఇద్దరు వత్తలేరు, ఒక్కలే వస్తారు.
మరి పైకి లేను,
పైకి లేచిన
పంది
డబ్బులు డబ్బులు బయట
వస్తుంది, లాంగ్ పోవాలి ఇది.
సంపద చూడు, కింద పంది కూర్చున్నట్టు కూర్చుంటావు.
ఇట్లా వాయిస్ రానిబట్టి
కష్టపడి ఉత్తనే వస్తాయి వీడియోలు.
ఆ,
చెయ్యాలి చేయాలంటే చేతులు కాదు.
ఇట్లా వాయిస్ రానిబట్టి ఇట్లా.
ఊకనే యూస్ వస్తాయి, పబ్లిక్ చూస్తారు.
రైట్, ఇప్పుడు ఓకే. టేక్ యాక్షనా?
ఆగాగు.
ఫ్రిడ్జ్లు కూలర్లు వస్తాయి ఇలా.
పాత ఇనుప సామాన్, పాత రేకులు.
ఏం కాదు, అది తీసేయచ్చు.
ఏ రాదు,
అదే తీసేస్తా నేను, తీసే పంపుతా నేను నీకు.
తీసావా?
తీసే పంపితే మరి ఆ వాయిస్ ఇప్పుడు మాట్లా
ఏది? ఆ వాయిస్ కాదు, ఈ వాయిస్. దీనిలో మూడు ఆప్షన్లు ఉంటాయి.
నా బయట బయట నాయిస్ వినిపించకుండా.
ఇది నాయిస్, బయటది, ఇక్కడ పక్కకు డిస్టర్బెన్స్ వచ్చాయి, అన్నీ తీసేయచ్చు నువ్వు.
కానీ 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 ఆ చేతి వదిలేటట్టు లేడు ఈరోజు కానీ.
దొండకాయలు తీసుకోపోయినా.
రా రా, రెడీ అన్న.
అలే.
యాక్షన్ చెప్పు.
యాక్షన్.
అబ్బాయి నాకు కాదు, మధ్యలో బుక్ చూసినావే పిచ్చి కాదు, డైలాగ్ చెప్తే బుక్ చూస్తుంది. ఏయ్
ఇన్ని చంపాలి కానీ
అన్నుడు,
కానీ.
యాక్షన్.
నీకు ఏ ఇబ్బంది ఉన్నా చెప్పుకోవడానికి మీ అమ్మ నాన్న ఉన్నారు, మా చెల్లెకి ఎవరున్నారో చెప్పుకోవడానికి మనం తప్ప.
ఆపిన ఆడినాడు.
ఆగు ఆగు, నువ్వు ఫస్ట్ నేను
అన్నాడు ఏమన్నా మందు పెట్టిందా గాయత్రి ఎప్పుడు? కానీ కానీ కానీ
మీ చెల్లె ఎప్పుడు మన ఇంటికే వస్తుంది.
నీకు ఏమో కూర్చొని కూర్చొని అటు ఇటు పోవడానికి కష్టమవుతుందా
మీ చెల్లె ఎప్పుడు మన ఇంటికి వస్తుంది. ఒక్క డైలాగా దీనంగా జాలిగా జాలి, ఆ జాలి
దీనంగా
జాలీగా
ముఖం చూడు.
నీకు? ఫస్ట్
నా ముఖం చూస్తేనే
నవరసాలు నేర్పియాలి.
కాదు, నా ముఖం చూస్తే అక్క కొన్న అన్ని పండుతాయి కోపాలు.
ఆగా
నేను చూసుకోరావు.
మీ చెల్లె ఎప్పుడు మన ఇంటికి వస్తుంది.
అయిపోయా అయిపోయా.
అరే నువ్వు యాక్షన్ అనవారా? మీ చెల్లె ఎప్పుడు మన ఇంటికి వస్తుంది.
అన్న ఆపు, అట్లే ఉండు, కదలకు.
అన్నావు కదా ఇది వరకని.
యాక్షన్.
మీ చెల్లె ఎప్పుడు మన ఇంటికి వస్తుంది.
వచ్చింది వచ్చింది, ఆడ కూర్చున్నది కనబడతలేదా?
అయిపోలే, ఏమైంది?
ఈ అమ్మ వస్తుంది.
కార్బన్ డైఆక్సైడ్
ఇది పట్టుకో. నీ డైలాగ్ మొత్తం.
యాక్షన్.
లోపలికి రా వదిన. అయ్యో వదిన,
యాక్షన్.
అయ్యో వదిన లోపలికి రా.
కొట్టరాదే.
తెలవాలి కదా జనాలకు. కానీ వన్ మోర్ ప్లీజ్
అమ్మ మాట్లాడుకుర్రి సైలెంట్.
సైలెంట్గా ఉంటుంది.
డైలాగ్ చెప్పు.
చెప్పు వదిన రమ్మన్నావు కదా,
చెప్పొదినా చెప్పొదినా ఎందుకో రమ్మన్నా.
ఏందిరా ఇట్లా వీడియో అవుతుందా?
నీ అందుకే నేను చెప్పింది చెప్పమన్నా, అందుకే నేను
మీ మమ్మీ ఫోన్ పట్టుకొని
ఏమద్దులే,
చెప్పండి వదిన రమ్మన్నారు కదా అను.
ఆడ కూర్చో, తమ్ముతో అడుగు.
అన్న చెప్పింది రాదే.
ఇగో ఫోన్ లేదా ఎవరు ఇక్కడ?
సరే తీ.
ఆగు, సరే ఉండు
ఏయ్
ఫోన్
నువ్వు కానీ. ఏయ్
ఏయ్ నువ్వు కానీ
ఇద్దరు అటు జరుగు, ఇద్దరు వత్తలేరు కదా. ఆగురా. యాక్షన్.
డైలాగ్ ఏమది?
చెప్పండి వదినా ఎందుకు రమ్మన్నారు.
నాకు డైలాగ్ నీదట. మీ ఇద్దరు.
నాదే మరి.
కెమెరా అటు పెట్టిండు, నువ్వు చెవులు పెట్టుకున్నావు అది. చెప్పండి వదిన రమ్మన్నారు కదా, డైలాగ్ చెప్పింది చెప్పమంటే ఇంకేదో చెప్తుంది కలపంలా.
అరే ఏం చెప్పినా?
చెప్పండి వదిన రమ్మన్నారు కదా.
ఓకేనా? Take ready, 1 2 3 action.
చెప్పండి వదినా రమ్మన్నారు కదా.
ఓకే.
అయిపోయింది. నెక్స్ట్,
మరి అక్కది ఇప్పుడు
నా కోపం వల్ల, నా పిచ్చి ఆలోచన వల్ల నిన్ను చాలా బాధ పెట్టిన.
నిజం ఎట్లా తెలుసుకున్నాం మరి?
నా కోపం వల్ల
ఎట్లా కావాలి జనాలకు, ఎట్లా కావాలి ఆ బాధ పెట్టిన విషయం?
ఏది ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోలో వేయించిన కదా, అంతకుముందు వీడియోలో నేను ఆమె దగ్గర వేసిన కదా.
ఆల్రెడీ తీసినావు కదా ఇంతకు ముందు, ఈ కొట్టింది తన్నింది దానికి
దానికి సంబంధించినవి కదా.
సరే బట్
ఏంటిది నాకు చెప్పు.
నా కోపం వల్ల, నా పిచ్చి ఆలోచన వల్ల నిన్ను చాలా బాధ పెట్టిన.
చాలా మాటలు అన్నాను.
బాధ పెట్టిన.
బాధ పెట్టిన నేను, ఆడ బాధనే పడ్డా, ఏడ్చుకుంటా తుడుచుకుంటా.
బాధపడ్డది, ఏడిచింది, తుడిచింది, జెండా పెట్టుకున్నది. మరి
నవ్వు, అట్లనే నవ్వు.
ఏమని నాకు
మరి ఏం చేయాలా?
నా కోపం వల్ల, నా పిచ్చి ఆలోచన వల్ల
నేను చాలా ఇబ్బంది పెట్టాను.
నిన్ను చాలా బాధ పెట్టిన. నా కోపం వల్ల, నా పిచ్చి ఆలోచన వల్ల నిన్ను
పట్టు.
అమ్మ గేట్ సౌండ్ చేయకూడదు.
చాలా బాధ పెట్టిన. యాక్షన్.
యాక్షన్.
నా కోపం వల్ల, నా పిచ్చి ఆలోచన వల్ల నిన్ను చాలా బాధ పెట్టాను.
అయ్యో
ఇంకా నెక్స్ట్
వచ్చిందా?
అయిపోయింది ఇక.
నాది.
నీ డైలాగ్ ఏమున్నది? అయ్యో అదేం లేదు వదినా అని చెప్పి ఇక బ్లాక్ అండ్ వైట్ మాది అంతే.
అయ్యో అదేం లేదు లేవు అది నా.
నేను ఎప్పుడు అట్లా అనుకోలే వదినాను
మరి అనుకుంది నువ్వెందుకు ఏడిచినావు?
చెప్తుంది అట్లా.
నాకెవరు మీరే అని అన్నావు కదా నువ్వు.
మీరే కదా నన్ను అన్నది అని చెప్తా. అట్లా ఏం లేదు అది నా, మీరే కదా నన్ను అన్నది, వేరే వాళ్ళు కాదు కదా అని చెప్తా.
నన్ను బాధ తిట్టినా కొట్టినా మీరే నాకు ఇంకెవరు ఉన్నారు నువ్వు.
అమ్మాయిని అయ్యావైనా మీరే కదా, నాకెవరున్నారు చెప్పలేదు.
తిట్టినా తిట్టినా కొట్టినా అమ్మాయినా నానైనా మీరే కదా అను.
అమ్మ నా
ఇక తర్వాత బ్లాక్ అండ్ వైట్లో కొంచెం అటు ఇటు మాట్లాడుకోర్రి, హగ్ చేసుకోర్రి, అయిపోతుంది. మేము బ్లాక్ అండ్ వైట్ కథ అని చెప్తాం.
హగ్గు గీకులు ఏం లేవు, అట్టిగానే మాట్లాడుకుంటూ ఉండుర్రి.
చేతులు పట్టుకో,
ఏంటి నువ్వు మరి ఎందుకు
నవ్వాలి ఇక.
చేతులు పట్టుకో,
తిన్నాడా తట్టి?
నవ్వుకుంటా ఒకటి ఒకటి ముచ్చట పెడితే నేను చెప్తా.
చేతులు పట్టుకొని ముచ్చట్లు పెడతాం అంతే.
మేము బ్లాక్ అండ్ వైట్లో ఉంటాం కాబట్టి ఇక అది మ్యూట్ పెడతాం కాబట్టి.
One more.
అమ్మా
తిట్టినా కొట్టినా అమ్మాయినా నానైనా మీరే కదా వదిన మాకు.
తిట్టినా కొట్టినా, తిట్టినా ఏమన్నా అన్నా మీరే. కొట్టినా అని ఎందుకు వస్తుంది? కొట్టినా అనొద్దు,
అట్లే కదా.
తిట్టిన
తిట్టినా ఏమన్నా మీరే కదా వదిన అమ్మ నాన్నలాగా.
తిట్టినా ఏమన్నా అన్నా మీరే కదా నాకు. అలే అమ్మైనా నానైనా తిట్టినా ఏమన్నా అన్నా మీరే కదా నాకు అని.
మీరే కదా అమ్మ నాకు.
తిట్టినా ఏమన్నా అయినా అమ్మైనా చెప్పక నువ్వు చెప్పు.
అమ్మైనా నానైనా మీరే కదా వదిన, నేను అట్లేం అనుకోలేదు. అంతేనా?
అంతే అంతే, ఇప్పుడు రైట్, ఇది బరాబరే, నువ్వు వేరే ఏం చెప్పకు. యాక్షన్.
అమ్మైనా నానైనా మీరే కదా వదిన, నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు.
స్టార్ట్.
ఇలా నువ్వు వీడియో ఇక ఇక చెప్తాను ఇక బ్లాక్ అండ్ వైట్లా.
ఏం చేయాలి?
ఇప్పుడు చేయి పట్టుకున్నావు కదా నువ్వు, రెండు మూడు సైకిల్ చేయి ఇట్లా.
నువ్వు ఆ చేత్తోనే నన్ను ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా.
ఆ చేయి ఇప్పుడు డైలాగ్ చెప్పినట్టు ఇప్పుడు చేయి ఇటు పెట్టు, ఒక చేయి పట్టుకున్నావు కదా, ఏదో పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ తెచ్చిన అనుకుంటే ఆ చేయి పట్టుకో. అవును పాలు తోడేసినావు నువ్వు అడుగు.
నీ అమ్మ
కాదు, మీరు
సరేలే అని ఇట్లా అంటాం.
మరి ఏదో ఒకటి సంభాషణ చేయరి.
మాట్లాడు, ఇగో
సర్లే,
మాట్లాడతా.
మీకు నచ్చిన మాట్లాడుకోరు, ఇది
మామూలుగా పెరుగు కాలుస్తుంది.
మ్యూట్ అయ్యి మ్యూట్ అయ్యి సంభాషణ చేయరి, పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్.
మ్యూట్ అది.
అరే నవ్వుతుందిరా.
నవ్వుడు ఎందుకే? సరేలే వదిన ఏదో మనం దానికి కంటిన్యూషన్ పడదాంలే.
నవ్వుకో అంటే తర్వాత ఈ ముచ్చట చెప్పుకుని నవ్వుకోవచ్చు.
తర్వాత ఒక నిమిషం తర్వాత
సరేలే వదినమ్మా.
ఆగా యాక్షన్ అను. ఆ చేయి పట్టుకో, అదే చేయి పట్టుకో, ఈ చేయి కాదు.
ఈ చేయి పట్టుకో, నేను మళ్ళీ దీన్ని హగ్ చేసుకుంటా.
ఫస్ట్ ఆ చేయి పట్టుకున్నావు. ఆగా యాక్షన్ నాకు ఇప్పుడు కాదు.
యాక్షన్.
సరేలే వదిన.
నువ్వు అడిగి ఏం కాదు నీ మొఖం.
ఓకే.
కట్ చేయి.
నవ్వుతుంది.
ఫస్ట్ నుంచే అవుతుంది. మరి నువ్వు సపడేకున్నావు, నువ్వు మరి ఏమంటలేవు. అందుకే నేను ఏం చెప్పినా ఇస్తలేవు నువ్వు రిప్లీడింగ్, సపడేకుండా చూస్తాను ఇట్లా.
లిప్ రీడింగ్ ఇస్తాను ఆయన పడితే నేను ముచ్చట పెడతా అంట, మీరు మ్యూట్ పెట్టుకుంటే మేము మాట్లాడేది వినపడదు కదా.
అందుకే మీరు ఏదైనా సంభాషణ చేస్తేనే కరెక్టు.
ఏదైనా ఒకటి మాట్లాడుకోవాలని
అందుకే నేను
సరే, నువ్వు నవ్వుతాను పందిదానా.
అందుకే సంభాషణ విషయంలో పాలపేట పెరిగిపోయిన ఎప్పుడు వచ్చినావు, స్కూల్ పిల్లలు పంపిస్తే ఏదో ఒకటి చెప్పి మాట్లాడుర్రి.
ఆ, సరే. సరే తీరా.
దాచింటు
స్కూల్ పిల్లలు పంపించిన.
ఏదో ఒకటి మరి దాయా చిన్నాడు వాళ్ళ నీ దగ్గర ఉన్నది ఇలా అవసరం లేదు.
మాట్లాడకుర్రి.
మ్యూట్ వీడియో అనేది ఏదైనా లిప్ రీడింగ్ ఇచ్చుకుంటే ఇచ్చే పట్టుకో, ఎమ్మడి పట్టుకోకు.
గట్టిగా మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకోరు ఏదో ఒకటి మాలతి గురించో పవనక్క గురించో ఎవరి గురించో.
సౌండ్ వస్తుంది.
యాక్షన్.
ఏం చేస్తున్నావు?